Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకి ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. మీరు ఇప్పుడు చూస్తున్న గిత్తలు DSR bulls అండి. దండూరి శ్రీరాములు గారి గిత్తలండి ఇవి. కుంటకాడిపల్లె, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి గిత్తలండి ఇవి. DSR bulls. ఈ గిత్త దత్తపల్లలో ఉందండి.
అది తీసుకురా రే.
ఈ గిత్త
ఏ
గిత్తంగా టచ్లోనే ఉందండి. DSR bulls దండూరి శ్రీరాములు గారి గిత్తలండి ఇవి. ఈ గిత్త ఇంకా టచ్లోనే ఉందండి. ఈ గిత్త కుంటకాడిపల్లె గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి.
తలకాయ ఇట్ట అంటది లవికిరా. పట్టుకోరే.
అయితే మా అన్న పిల్లలు నాకు ఎద్దు మీద పోయి పడుకుంటారు. చిన్న పిల్లలు కదా ఉండేటినైనా.
మొన్న వచ్చింది నిన్న.
అంత సిలిగి.
అయితే నువ్వు పట్టకపోయినా ఎన్నాళ్ళు వచ్చింది?